Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో శ్మశానాన్ని పరిరక్షించాలని కమీషనర్కు వినతి. గుత్తి పట్టణ శివార్లోని వక్కలకుంట సమీపంలో హిందూ శ్మశాన వాటిక కబ్జాకు గురికాకుండా తగు చర్యలు తీసుకోవాలని కోరుతూ బుధవారం మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియాకు దాసరి వీధి కాలనీ ప్రజలు వినతి పత్రం అందజేశారు. కాలనీ వాసులు సునీల్, రంగయ్య మాట్లాడుతూ శ్మశాన వాటిక కబ్జాకు గురికాకుండా చర్యలు తీసుకోవాలని, శ్మశానం వద్ద సీసీ రోడ్లు, వీధి లైట్లు ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు పాల్గొన్నారు.
ఏం పని లేదు.
అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణం మున్సిపాలిటీలో హిందూ శ్మశాన వాటిక, కర్నూలు రోడ్డు నందు ఉన్న హిందూ శ్మశాన వాటికను కొంతమంది కబ్జాదారులు కబ్జా చేసి శ్మశానం లేకుండా చేసినారు. ఇందులో ఉన్నది కొంచెమే కొంచెం స్థలం, ఒక సెంటు, ఒక సెంటున్నర స్థలంలోనే ఇప్పుడు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఎవరు చనిపోయినా కూడా అక్కడికి వెళ్ళి అదింతట్లోనే వాళ్ళే చనిపోతే వాళ్ళని తీయడము, వాళ్ళని ఉంచడం, అక్కడే ఉంచడం, అక్కడే ఇది చేయడము చాలా జరుగుతున్నది. దాంతోపాటు వెళ్ళడానికి, లోపల వెళ్ళడానికి కంప చెట్లతో నిండిపోయి ఉంది, దారి కూడా లేకుండా ఉంది. అలాగే అక్కడ ఏమన్నా కార్యక్రమం చేసిన తర్వాత కనీసం కాళ్ళు చేతులు కడుక్కోవడానికి కూడా వీలు లేకుండా ఉంది. ఓ సాయంత్రం ఆరు దాటితే ఆ ఏరియాకి పోవడానికి కూడా భయం భయంతో ఉన్నాము, లైట్లు లేక మబ్బులో. కాబట్టి దయచేసి మా మున్సిపల్ కమిషనర్ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ మాకంతా సహకరించి మా హిందూ శ్మశాన వాటికను అంతా అభివృద్ధి చేస్తారని కోరుకుంటున్నాం.